ఆది శ్రీనివాస్ దాన్ని బలపరిచేటువంటి అవకాశం వచ్చింది అలా ఆ విధంగా బలహీన వర్గాల ఐక్యంగా దీని సాధనకు సంబంధించి అటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అటు పెద్దలు వి హనుమంతరావు లాంటి ఆయనే ఇటు పెద్దలు కేశవరావు లాంటి వాళ్ళు అందరూ ఎప్పటికప్పుడు మాకేదైనా మార్గం చేయాలంటే షామ్మోహన్ ఉన్న వినయంగా మరి అనిల్ గారు కానీ అందరూ కూడా ముందుకు పోతా ఉన్నాం వీళ్ళకు అవకాశం వచ్చింది నవీన్ యాదవ్ మన బలహీన వర్గాల బిడ్డ తప్పకుండా ఆయనకు మద్దతు ఇవ్వడానికి ఒక చొరవ తీసుకొని ఇలా మీరు ఇద్దరికలకు వచ్చినారంటే నిజంగా నా మనకు చాలా సంతోషం ఇస్తుంది అనే మాట మనం చూస్తా ఉన్నాం నేను దాదాపు ఇరవై మూడు నెలలుగా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బలైన వర్గాల సంక్షేమానికి ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభ పరిస్థితుల్లో కూడా వీలైనంత వరకు కార్యాచరణ తీసుకుని పోతా ఉన్నాం ఈ సందర్భంలో తప్పకుండా గున్నూరు కాపు భవన నిర్మాణం కానీ ఇతర బలైన వర్గాల భవన నిర్మాణం కానీ ఈ టర్మ్ లో కంప్లీట్ గా అందరికీ ఉపయోగపడే విధంగా చేసే బాధ్యత మా అందరికీ మనవడీస్తున్నారు అంతే కోకపేటలో ఉన్నటువంటి దానికి దాంతో పాటుగా ఉపాధి విద్య రాజకీయాలకు సంబంధించి కూడా ఇలా మనందరం కూడా ప్రౌడ్ గా ఫీల్ కావాలి హైదరాబాద్ షహర్ కి మొదటి ఓటర్ మొదటి పౌరురాలు గున్నూరు కాపు బిడ్డ మేయర్ విజయలక్ష్మి గారు అనే మనం మనం చేస్తా నేను ఇంకొక మాట్లాడు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా రాబోయే బిఎస్ఎఫ్ ఎన్నికల్లో మనకు సంబంధించి గెలవడానికి మీరు గునా చేసుకుంటే దాన్ని పైకి లేపి విజయ దిశలో తీసుకుపోవడానికి మేము సహకరిస్తామని మనం కూడా మనం చేస్తా ఈ తప్పకుండా ఈరోజు రాజకీయంగా వ్యాపారంగా ముందు అన్నింటికంటే వ్యవసాయకంగా భూమిని అమ్ముకొని గ్రామీణ ప్రాంతాల్లో మరి ఆరుగాళ్ళకు కష్టపడేటువంటి రైతాంగాలకు సంబంధించినటువంటి మన వృత్తి ఈరోజు ప్రభుత్వం దానికి కూడా అన్ని రకాల ప్రోత్సహిస్తూ ఉంది ఈ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందంటే వాళ్ళందరికి అండగా ఉంటుందంటే కాబట్టి అందరూ దయచేసి ఈ యొక్క అవకాశాన్ని నేను మీ అందరి దగ్గర ఒక హామీ తీసుకోదలుచుకున్నా నాకు మీ అందరూ ఒక మాట ఇయ్యారు ఈరోజు ఇక్కడ నుంచి ఈ సమావేశం తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ కనీస రోజుకు యాభై మందికి ఉదయం వాకింగ్ నుంచి షేర్ అయినా హోటల్కైనా మందర్ షాప్ కైనా మీ ఆఫీస్ కైనా కురగాయలు నొప్పుకోవడానికైనా ఎక్కడికైనా పక్క వాళ్ళతో చొరవ తీసుకొని మీరే యాభై మందికి తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది నవీన్ యాదవ్ గెలుతున్నారు అనేటువంటి మాట చెప్తామన్న కొంత గట్టిగా తప్పం తోటి వేరు పెద్దలు కానీ కొంతమంది తప్పం ఉంటారు అందరూ తప్పకుండా ఇప్పటి నుంచి రోజు అంటే భగవంతుడు నోటి వాక్కు కథ పౌరుషుడు పదార్థం అంటే పదార్థం నువ్వు రాష్ట్రం కానీ రాష్ట్రం కానీ కాబట్టి ఆ నవీన్ యాదవ్ గారికి ఆశీర్వచనం తదాస్తుగా యాభై మందితో మీరు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది నవీనేత గెలుస్తుండ్రు నవీనేత గెలుస్తుండ్రు నవీనేత గెలుతునేటువంటి మాట చెప్పాలని ఒకసారి గట్టిగా ఆశీర్వచనం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా ఈ రోజు నేను విద్యార్థి దశ రాజకీయానికి వచ్చిన ఆనాడు మురళీధర కమిషన్ రిజర్వేషన్ వచ్చినాం కాబట్టి మనసులో బలహీన వర్గాలకు సంబంధించి అన్ని వేళల హృదయ స్పందన న్యాయం కోసం అవసరమైతే పోరాటం చేసే దిశగా మేము ఎప్పుడు కూడా ముద్దుంటామనే మాట మనం చేస్తా ఉన్నాం అందరి యొక్క సహాయ సహకారాలతో అందరం కూడా కుటుంబ సభ్యులంగా కలిసి మెలిసి మన హక్కులను మన ఆలోచన విధానాన్ని అమలు చేసుకోవడానికి ముందుకు పోదామని మాట్లాడిన మనం చేస్తా ఉన్నాం దయచేసి నవీన్ యాదవ్ ఉన్నత విద్యావంతుడు ఆయన చాచగాక ఏదో ఒక మాట ఆరోపణ చేయాలని ఆయనని ఎలా ఆరోపిస్తున్నారో ఆయన ఆశీర్వకరంగా తీసుకోమని చెప్తాం ఎలా జూల్స్ నియోజకవర్గంలో గత మూడు నెలలుగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం భవిష్యత్తులో కూడా కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఎట్లయితే కాంగ్రెస్ గెలిచిందో జూబ్లీ కాంగ్రెస్ అన్ని సర్వేలు అన్ని ప్రజల అభిప్రాయం చెప్తుంటే ఒక డూప్లికేట్ సర్వే ఆయన ఇప్పుడు సర్వే ఎవరో సర్వే అంటే ఆ సర్వే సంస్థకు ఒక ప్రామాణికమైన విలువలు ఉండాలి ఆ సర్వే ఒక అనుభవం ఉండాలి ఒక వ్యవస్థ ఉండాలి కానీ కాగింద మీద రాసుకొని టీవీలో పెట్టి వాటికి పైసలు ఇచ్చి ఒక పెద్ద సర్వే చేసుకున్నామని చెప్పి చెప్తా ఉన్నారు పరిస్థితి దయచేసి అటువంటి వాస్తవం ప్రయత్నం చేయకండి మనం ఒకటే మాట నిజంగా కూడా చూస్తా ఉన్నప్పుడు ప్రజల స్పందన చూస్తే చాలా హ్యాపీగా ఉన్నారు రేషన్ కార్డులు వచ్చినాయి బియ్యం వచ్చినాయి రెండు వందల యూటర్ కరెంట్ వచ్చింది దాని తర్వాత మహిళలంతా పక్కన ప్రయాణం చేస్తా ఉన్నారు మన పిల్లలకు ఉద్యోగాలు వస్తా ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల్లో ఇద్దరం మంది కడతా ఉన్నాం రైతుల రుణంపైన చూస్తా ఉంది ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు జరుగుతున్న అంశాలు చెప్పండి తప్పకుండా మన పిల్లలు విద్యా పరంగా ఎదగడానికి విద్యా సంస్థలు కూడా అనేకంగా సర్వీస్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది కోటి దయచేసి మీ అందరి మరొక్కుతాయి నేను ఉదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా పదకొండవ తారీఖు దాకా రోజు యాభై మందికి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మన బంధువులకు స్నేహితులు కూడా చెప్పే ప్రయత్నం చేయండి ఉస్నాబాద్ నియోజకవర్గానికి కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి కూడా అనేక వందల మంది ప్రాంతంలో ఉపాధి అవకాశాల కొరకు వచ్చినారు నాట్ ఓన్లీ కరీంనగర్ లోక్సభ అటు మనకి కరీంనగర్ జిల్లా కావచ్చు నేను ఇతర జిల్లా నుంచి ఎవరున్నా నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే మీరు తోడబుట్టిన తమ్ముడిగా సోదరుడిగా మీకు అందుబాటులో ఉంటారనేటువంటి మానవుడి సందర్భంగా పరిగెడతాను నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు ఆయన బొమ్మ వెంకన్న గారు అక్కడ కరీంనగర్ లో మున్నూరు కాపు ఆటలు కడితే అన్ని రకాలుగా నేను ఆ సంఘ సభ్యుని కంటే ఎక్కువ కూడా నా యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి మాట ఇలా అందరికీ తెలుసు అదేవిధంగా భవిష్యత్తులో కానీ రాజకీయాలు ఎప్పుడు కూడా అందరికి కలిసి ఉంటే విధంగా ఐదేళ్లు పెడికి పిగించుంటే దాని బలం వేరు అనే మాట సందర్భంగా నేను మనం చేస్తూ మీ అందరి దగ్గర నవీన్ యాదవ్ ఆశీర్వదించి నవీన్ యాదవ్ గెలిపించేదాకా నిరంతరం త్రమపడండి తప్పకుండా మనం ఇలా ఇంత పెద్ద మూమెంట్ నడుస్తుంది మన వర్గాలకు సంబంధించిన బీసీ అభ్యర్థికి టికెట్ వచ్చింది మనం గెలిపించుకునే బాధ్యత పైన ఉంది ఇలా మనం జరిగేటువంటి లాభం లేదు అంతేకాదు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి వాటిని క్షేత్ర స్థాయి దాకా రాబోయే మూడు నెలల్లో ఇంకా హామీలు అమలు చేస్తామని చెప్తూ ముందుకు పోదేశాలని కోరుతూ మరొకసారి వేదిక పెద్దలందరికీ ఇక్కడికి ఇచ్చేసిన ఆత్మీయ సోదరులందరికీ పేరు పేరున హృదయపక్షంగా నమస్కారాలు అభినంది లేదు నవీన్యాన్ని వారి గెలుపు మన గెలుపుగా తీసుకోవాలని కోరుతూ నమస్కారం చెప్తూ సెలవు